హాయ్ హలో అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంట్రా అని చూస్తున్నారా? ఏదరా అబ్బా పోయిన మంటిస్తున్నారని. ఇది ఎక్కడో కాదండి, తిరుపతిలో గంగమ్మ గుడి అండి. గంగమ్మ జాతర వీడియోస్ ఆల్రెడీ పెట్టున్నాను కదా. గంగమ్మ జాతరకి పొంగల్ పెట్టుకున్న వాళ్ళు ఐదు వారాల్లో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. సో మే నెలలో ఇంకా ఆ రోజు రష్గా ఉందని మా పిన్ని వాళ్ళు పెట్టలేదు, థర్డ్ వీక్లో పెట్టారు. సో ఆ రోజు మమ్మీ వాళ్ళు పెట్టారనమాట. రష్గా ఉన్న మా మమ్మీ ఎప్పుడు జాతర అప్పుడే పెడుతుంది. సో ఇదేంట్రా అంటే సునప కుండలు, తిరుపతి వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ఇది కానీ ఎత్తుకొని తిరిగితే మనకు అనారోగ్యాలు ఏదైనా ఉన్నా కూడా పోతుంది. గుడి చుట్టూ అలా ఎత్తి తిరిగేసి మనకి దిష్టి తీసేస్తారనమాట. సో అది మేము ముక్కున్నాము. ఇంకా జాతర రోజు ఫుల్గా ఉన్నదని తిరగలేదు నేను మా ఆయన. సో అందుకని మేము కూడా ఆ రోజు ముక్కు తీర్చుకున్నాము. ఇంకా పొంగల్ అయితే నాకు అలా ఆశ అండి అలా గుళ్ళో పెట్టడము, అందుకనేసి పోజ్ ఇచ్చాను ఒక రీల్ చేసుకుందామని, అంతే అది. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. కోడిని అయితే అమ్మవారికి బలి ఇచ్చాం కదా, సో అది ఇంకా చేశారు. సో అవన్నీ చేసిందే కాకుండా మనకి అన్నీ ఉండాలి కదా. ఇంకా హోటల్ నుంచి బిర్యానీ అయితే తెప్పించుకున్నారు. మా మామ పిల్లలు ఉన్నారు, వాళ్ళైతే బిర్యానీ లేనిదే తినరు. సో అందుకని వాళ్ళ కోసం మా తమ్ముడు తెచ్చాడనమాట. ఇంకా నేనండి నా మూతి చూసారు ఎట్టుంది, భయ నాకే భయం వేస్తుంది. ఎందుకంటే నాకు అది బిర్యానీ పెట్టలేదని అలిగానండి. నాకు ముందే బిర్యానీ ఇష్టము, బట్ ఇవ్వనే లేదు వాళ్ళు. మా మమ్మీ అన్నం తిను, దేవుడు ప్రసాదము, బిర్యానీ ఎప్పుడు తినేదే కదా అని అందుకే ఉమ్మని పెట్టుకున్నాను. సో చూసారా, ఇదే నా నా ఇదైతే నాకు అంత అది పెట్టారనేసి ఉమ్మని పెట్టుకున్నాను.
ఆ ఎప్పుడు
సో ఇంకైతే నేను మా అత్త వాళ్ళ ఊరికి బయలుదేరేసాను, పుత్తూరుకి. సో వెళ్ళే దారిలో వర్షం అయితే పడింది. చూసారా ఏం చూపిస్తున్నా అంటే ఆ లాస్ట్లో ఫుల్ రైన్ పడుతుంది అనమాట. సో మేము ఉన్న చోట అయితే చూడండి అసలు లైట్గా చినుకులు, అదే చూస్తున్నా. నా ఫోన్ వేరే ఒక పెద్ద ఇంకా ఫుల్గా అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది, కొంచెం మూవ్ అవ్వగలనే.
ఆ
సో చూడండి ఒక డమ్మని సౌండ్ వచ్చింది, మెరుపు వచ్చింది, ఫోన్ అయితే కింద పడిపోయింది అనమాట. సో అందుకే షేక్ అయింది, నాకు చాలా భయం వేసింది అసలు. ఇంకా ఇవి ఇంకా చెన్నైకి అయితే ఇదైతే చెన్నైకి వచ్చేసానండి. చెన్నైలో మా మేనమామ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఏదో ఇప్పుడే పుత్తూరు అని తిరుపతి అని ఇప్పుడు ఏంద్రా అంటే చెన్నై అంటున్నాను. అవునండి, ఇంకా మధ్య మధ్యలో ఇంకా తీయలేకపోయాను. సో చెన్నైలో వచ్చేసాము. నేను మా ఆయన ఇంక మీద చెన్నైలో ఉండబోతున్నాము. సో ఎందుకు ఉండబోతున్నాం అవన్నీ కమింగ్ వ్లాగ్స్లో అయితే నేను షేర్ చేసుకుంటాను. చూసారు కదా బ్యాక్గ్రౌండ్ మామ వాళ్ళ ఇల్లు రైల్వే స్టేషన్ పక్కన ఉంటుంది. ఎంత బాగా ట్రైన్ శబ్దం రోజు వస్తుంది, ట్రైన్ వెళ్ళేటప్పుడు ఇల్లు కూడా ఆడుతుంది.
తిప్పువే.
సో ఇదైతే ఫ్రీ ఈ ఫాదర్స్ డే రోజు అండి. సో ఫాదర్స్ డే రోజు ఇంకా మా ఆయన బాబాయ్ నేను పిన్ని అవుతాను కదా, సో మా మామ తనే అండి. సో ఇద్దరు పిల్లలకి కేక్ తీసుకొచ్చి ఇంకా కట్ చేపిస్తున్నారు అనమాట.
ఓకే. ఫాదర్స్ డే రా.
ఈ ఫ్రూట్స్ ఏంటో తెలుసా? ఈ ఫ్రూట్స్ నేమ్ మీకు తెలుసు, నాకు తెలుసు, కానీ మా పిల్లలు I I mean మా మామ పిల్లలు ఏమంటారో చూడండి.
This is potato.
చూపి.
This is potato.
ఆ. ఇందా మహి.
చూసారు కదా, వాళ్ళు పొటాటో అంటున్నారు. వాడు చూడండి ఓన్ పోజులు ఇచ్చేస్తున్నాడు. వాడైతే వాడు ఉన్నాడు చూడు, వాడంతే. వాడి గురించి నేను కమెంట్ వీడియోస్ ఫుల్గా పెడతాను. ఊటీ యాపిల్ అయితే తిన్నానండి. నాకైతే చిన్నప్పుడు నుంచి ఊటీ యాపిల్ అయితే ఇష్టమే, బాగుంది. సో ఆ చెర్రీస్ అయితే అంతగా నచ్చలేదు, మనకి మంచి ఎప్పుడు నచ్చదు కదా. ఇది వచ్చేసి లివర్ అండి, mutton liver fry and leg piece. Sunday రోజు ఇది, లాస్ట్ వీక్ సండే. ఇది ట్వంటీ నైన్త్ సాటర్డే రోజు ఇది అప్లోడ్ చేస్తాను రేపు. సో ఇది వచ్చేసి లాస్ట్ వీక్ది సండే రోజు వ్లాగ్ అనమాట, వీడియో అనమాట. సో మా ఆయన అయితే తినడు, బట్ తిను అని చెప్పి టేస్ట్ చూడమని ఇచ్చాను. ఓకే పర్వాలేదు బాగుంది అని చెప్పాడు. ఇంకా మా అత్త వాళ్ళు మేము పోయాం పోయాం కాబట్టి అది వండి పెట్టారనమాట. ఇంకా ఈవినింగు పిల్లలు తీసుకు ఎక్కడికైనా బయట తీసుకెళ్ళండి బాబాయ్ అంటే వెళ్ళాము.
ఇది స్టైలు, అది ఇది మాస్, ఇది లోకల్.
వాడు చూసారా అసలు తిన తినడానికి ఆ వామిటింగ్ వచ్చాడో తింటున్నాడు.
ఇది తేమరండి ఓవరాక్షన్.
వాడైతే తినే విషయంలో ఎక్కడా సిగ్గుపడడండి, సేమ్ నాలాగే అనుకో.
అయ్యో
నేనన్నా కొంచెం పర్వాలా, వాళ్ళ బాబాయ్ లాగా వాడు అసలు అంతా పూసుకొని రాసుకొని బే.
తిను తిను చాలు, ఏమనుకో.
బట్ నాకు అది నాకైతే అసలు నచ్చదండి. తను చూసారా నాలా తింటుంది స్టైల్గా. ఇంకోటి నాకు పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ నచ్చవు. బిర్యానీ మనకి ఏమంటారు లెగ్ పీసులు ముక్కలైనా ముద్ద దిగదు, ఆ టైప్ నేను అనమాట.
తీసుకోమని.
ఇలాంటివన్నీ నచ్చవు నాకు. సో అదొక్కటి నాకు గుడ్ హ్యాబిట్ అనుకోవచ్చా, బ్యాడ్ హ్యాబిట్ అనుకోవచ్చా. సో నాలాగా మీరు ఉన్నారా? ఉన్నట్టయితే నాకు కమెంట్ చేయండి. సో మేమైతే చాలా ప్లేసులు కూడా వెళ్ళామండి ఈ కొన్ని రోజుల్లో. సో అవి కూడా నేను కమింగ్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చూడండి. ఇవే అండి ఈ ప్లేసెస్ అంతా ఎక్కడ ఎక్కడుంది ఏంటి అని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye, thank you.